నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
యలమంచిలి నియోజకవర్గంలో బుధవారం ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ పర్యటించారు. రాంబిల్లి మండలం పంచదారల గ్రామంలో జరిగిన ఏరువాక కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే భూమి పూజ చేసి సాంప్రదాయంగా కాడెడ్లతో నాగలి పట్టి పొలం దున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రైతులకు రాయితీపై విత్తనాలు పంపిణీ చేయడం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులకు ఆధునిక సాంకేతికత ఆధారంగా పరికరాలు అందించడమే లక్ష్యమన్నారు. డ్రోన్ల సాయంతో ప్రస్తుతం రైతులు వ్యవసాయ పనులను సులభతరం చేసుకుంటున్నారని చెప్పారు. రైతుల సంక్షేమానికి ఎన్డీఏ ఎన్డీఏ ప్రభుత్వం అత్యున్నత ప్రాధాన్యత ఇస్తుందని ఎమ్మెల్యే తెలిపారు. రైతు దేశానికి వెన్నుముక లాంటి వారని అభిప్రాయపడ్డారు. పాడి పంటలతో రాష్ట్ర సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు, రైతులు పెద్ద సంఖ్యలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆదిత్యవర్ణే తపసోది దాతోక్షతవిల్వः తస్య పరా తపసాంత బాహ్యాంత బాహ్య బాహ్య లక్ష్మేః ఉపైతమో దేశ కీర్తి శ్రమణయసః రాజమాసనం శ్రీ వాసే మేఘలే మాతరం పద్మమాలాప్సనం సూర్యం చంద్రం లక్ష్మీ
వెనక్కి
లక్ష్మణగామేం యస్యామిందం గావసం పురుషాణం అస్య పౌరం రథమధ్యం అస్త్రాభమే నిర్మాజేషే స్థితాం కాంసో అస్మజాం
తీస్తాం సార్. తీసిన తర్వాత దానికి ఈ లభ్య నత్రజని, భాస్వరం, పొటాషియం ఎంతెంత ఎరువులు ఏ మోతాదులో ఉన్నాయనేది డేటా వచ్చేస్తుంది సార్. ఆ నెక్స్ట్ ఆ ఫార్మర్కి వచ్చేసరికి ఎంత ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ సార్, ఇక్కడ లభ్య జ్యేష్ఠ మాసం పున్నమి నాడు రైతులు పండుగ వాతావరణంలో ఆనందోత్సాహాలతో జరుపుకుంటారు. ముఖ్యంగా వరుణ దేవుని ప్రార్థిస్తూ పొలాలలో రైతాంగం దుక్కు చేసి నవధాన్యాలను జల్లుతారు. ఏరువాక కార్యక్రమంలో రైతాంగం ఐదు దుక్కులు కానీ తొమ్మిది దుక్కు దుక్కులు కానీ దున్నుతూ ప్రారంభిస్తారు. రాబోయే వర్షాకాలంలో వానలు సకాలంలో కురిసి పంటలు సమృద్ధిగా పండేందుకు వరుణ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ శుభకార్యాన్ని నిర్వహిస్తారు. ఈ ఏరువాక కార్యక్రమాన్ని ప్రారంభించిన తర్వాత పొలం పిలుస్తుంది కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా వ్యవసాయ శాఖ ద్వారా చేపడుతుంది.
వీడియో పెట్టవలసింది. వీడియో పెట్టు. వీడియో వీడియో.
ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమంలో రైతులకు వ్యవసాయ మరియు అనుబంధ శాఖల ద్వారా తగు సూచనలు, సలహాలు అందించి వ్యవసాయాన్ని లాభసాటిగా చేసి దిశగా ఈ కార్యక్రమం సాగుతుంది.